Jagan గారిని మీరు మామూలుగా ఊర్లో ఒక సాధారణమైన అమ్మాయిగా ఫ్యాన్గా వెళ్ళి కలిశారు. కానీ తర్వాత ఫ్యాన్ గుర్తు మీద మీరు పోటీ చేయాల్సి వచ్చింది. ఫస్ట్ ఎలా మీ ఇంట్రడక్షన్ పొలిటికల్గా ఆయన దగ్గర ఎలా జరిగింది? మీ ఫస్ట్ పరిచయం ఏంటి? అప్పుడు ఏమన్నారు?
మ్యారేజ్ అయిన తర్వాత అంటే ముందే తెలుసు ఇలా పొలిటికల్గా ఎంట్రీ చేపిస్తారని చెప్పారు మనకి. సో నాకు కూడా పొలిటికల్ ఇంట్రెస్ట్ అవడం, jagan గారు అవడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవడం ఇంకా నాకు ఎక్సైట్మెంట్ అనమాట. సో తర్వాత ఏమైందని అంటే మ్యారేజ్ అయిన తర్వాత jagan సార్ వచ్చారు, కురుపాం కాన్స్టిట్యున్సీకి వచ్చారు. పార్వతీపురంలో స్టే చేసినప్పుడు అక్కడ ఫస్ట్ టైం నన్ను మామయ్య గారు తీసుకెళ్ళి, మామయ్య గారు మా హస్బెండ్ మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళి కలిసాము. కలిసినప్పుడు చూశారు jagan సారు, ఫోటో దిగాము. నేను ఆ ఎక్సైట్మెంట్లోనే ఉన్నా, నాకు ఏమీ కనిపించట్లేదు, ఏమి వినిపించట్లేదు, సార్ వైపు చూసుకుంటే అలాగే ఉండిపోయాను. అంటే ఆయన అంటే పిచ్చి అభిమానం కదా. నేను ఆయన పార్టీలో ఎమ్మెల్యేగా పోటీ చేయడం ఏంటి, నేను ఆయన కలవడం కోసం రావడం ఏంటి, నాకు ఎక్సైట్మెంట్లో అలా చూసుకుంటూ ఉండిపోయాను ఆయన్ని. బాగా ఎక్కువ అభిమానం ఉన్నవాళ్ళు jagan గారిని చూస్తే అలాగ ఉండిపోయి అలాగా ఏమి ఇంకా అసలు మైండ్ కళ్ళు ఏం పనిచేయవు. అలాగే సేమ్ నా పాత్ర అదే ఆ రోజు ఎక్సైట్మెంట్. ఆ రోజు వచ్చారు, కలిసిన తర్వాత కాన్స్టిట్యున్సీలోకి వచ్చారు. ఆ రోజు ఈవినింగ్ 5 దాటిపోవడం, మైక్ మాట్లాడకూడదు అని అంటే జస్ట్ అందరికీ అభివాదం చేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత వెళ్ళినటువంటి కొన్ని రోజులకే క్యాండిడేట్గా అనౌన్స్ చేశారు. ఆయన ఆశీస్సులు, మా మామయ్య గారి ఆశీస్సులు, మా ఫ్యామిలీ ఇది అంతా కలిపి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు 2014 గెలిచారు.
మీ హస్బెండ్ పరీక్షిత్ రాజుని మిమ్మల్ని jagan గారు ఎలా చూస్తారు? ఏం పిలుస్తారు? ఎలా ఉంటాయి కాన్వర్సేషన్స్ మీతో కలిసినప్పుడు?
ఆయన దృష్టిలో మేమిద్దరం పిల్లలు అంతే, చిన్నపిల్లలా చూస్తారు. ఎక్కువ నేను అంటే అసెంబ్లీలో కానీ మీటింగ్స్ కానీ నేను వెళ్తుంటాను కదా, వెళ్ళినప్పుడు కంపల్సరీ శ్రీవణం తల్లి బాగున్నావా అని ఫస్ట్, సెకండ్ది పరీక్షిత్ రాజు ఎలా ఉన్నాడు, పరీక్షిత్ ఎలా ఉన్నాడు, బాగున్నాడా అడిగానని చెప్తల్లి అని అంటారు. ఎప్పుడు మా పాప పుట్టనంత వరకు. మా పాప పుట్టిన తర్వాత ఎప్పుడు కనిపించినా పరీక్షిత్ బాగున్నాడా,
జగతి బాగుంది.
పాప ఎలా ఉంది, సుపుత్రిక ఎలా ఉంది, కంపల్సరీ ఇద్దరిని అడుగుతారు నన్ను.
ఓ
మా వాళ్ళందరూ ఉమెన్ ఎమ్మెల్యేస్ అందరూ ఉంటారు, అందరిలోనే పరీక్షిత్ బాగున్నాడా అడిగానని చెప్పు తల్లి, పాప బాగుందా, ఎలా ఉంది అని. అంటే ఎంత అంటే మమ్మల్ని ఎంత బాగా అంటే పిల్లలు అని చెప్పాం కదా, అంటే మా అభిమానము మరి ఫ్యామిలీ అంతా ఒకటైనా కూడా మేము ఆయన కోసం నిలబడ్డామనో లాయల్టీయో మేము చూపించిన అభిమానమో తెలియదు కానీ మమ్మల్ని ఇద్దరిని చిన్నపిల్లలాగా చాలా బాగా చూసుకుంటారు. మా మదరు ఫాదర్ చనిపోయినప్పుడు ఫోన్ చేశారు, మా హస్బెండ్ వాళ్ళ ఫాదర్ చనిపోయినప్పుడు ఫోన్ చేశారు. మేము ముగ్గురు ఒకేసారి సిక్ అయ్యాం కరోనా టైంలో. మేమిద్దరం హాస్పిటల్లో ఉన్నాము, పాప కూడా హాస్పిటల్లో వేరే హాస్పిటల్లో ఉంది. ముగ్గురికి కరోనా వచ్చింది. పాపకు అప్పుడు జస్ట్ 3 months, 3 months అప్పుడు అసలే కరోనాలో అందరూ చనిపోతున్నారు.
చిన్న పాప. అవును.
ఆ టైంలో ఫోన్ చేశారు, కరోనా అప్పుడు ఎలా ఉందమ్మా, ఏంటి పర్వాలేదా అని మా ఇద్దరితో మాట్లాడిన తర్వాత ఇలా పాప కూడా వచ్చిందంటే పాపని ఏ హాస్పిటల్లో జాయిన్ చేశారు, పెద్ద హాస్పిటల్లో కాదా, ఆ హాస్పిటల్ పేరు కనుక్కొని అవసరమైతే పెద్ద హాస్పిటల్లో జాయిన్ చేద్దాము పాపని అని చెప్పి. అప్పుడు మా ఇద్దరికి కళ్ళకి నీళ్ళు వచ్చినాయి. జనరల్గా అప్పుడు ఫ్యామిలీ సపోర్ట్ లేదు, ఎవరూ లేరు. ఆయన అలాగా అనేసరికి చాలా హ్యాపీ అనిపి మేము అప్పుడు చాలా ప్యానిక్లో ఉన్నాం, ఏమవుతుందో తెలియదు, మా ఇద్దరికి ఏమవుతుందో తెలియదు, పాపకి ఏమవుతుందో తెలియదు. అంత చిన్న పాప పుట్టిన 2 నెలలకి కరోనా వచ్చింది. 12 రోజులు మా పాప మా దగ్గర లేదండి, 12 డేస్. ఎందుకంటే తన కరోనా వచ్చి అక్కడ ఆ పిల్లల హాస్పిటల్లో ఉంది, మేము ఇక్కడ కరోనా వచ్చి తనకు మాకన్నా ముందు తగ్గింది, కానీ మాకు తగ్గి మాకు నెగిటివ్ వచ్చే వరకు తను మా దగ్గర రాకూడదు కదా. 12 రోజులు మాకు దూరంగా ఉంది. మా చెల్లిని వాళ్ళ హస్బెండే చూసుకున్నారు. హాస్పిటల్లో అయితే ఒక అసిస్టెంట్ని పెట్టి అక్కడ పెట్టి
మాట్లాడారా jagan గారు అప్పుడు పాప హాస్పిటల్ తరఫున?
మాట్లాడారు. మంచి హాస్పిటల్లో జాయిన్ చేసాం, జాగ్రత్త పాప కదా, ఏ అవసరమైనా ఏ టైం అయినా ఫోన్ చేయండి, కేఎన్ఆర్కి ఫోన్ చేయండి అని చెప్పేసి సార్ భరోసా ఇచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది మాకు. ఈ ప్రతి కష్టంలో అండగా ఉన్నారండి. మాకు పలానా కష్టం అని చెప్తే ప్రతి కష్టంలో ఆయన అన్ని రకాలుగా కూడా మా హస్బెండ్ నేను వెళ్ళి ఏ కష్టం చెప్పి ప్రతి కష్టంలో అండగా ఉన్నారు.
Please subscribe dot news.